క్లోజ్ అయిపోతుంది సార్ ఏమన్నా క్లోజ్ ఏ పార్టీ వెళ్ళడానికి ఏముంటుంది సరికి ఏముంటుందండి ఏముండదు చూద్దరు కానీ సినిమా వాడు సినీ ఫీల్డ్ నాకు బాగా టచ్ సార్ మీ ఇంటికి వస్తే పెడతారు మా ఇంటికి వస్తే తెస్తారు ఇది పాలసీ సార్ ప్రేమాభిమానం ఉండవు సార్ ఒక రాజకీయ నాయకుడిని ఒక రాజకీయ నాయకు రాజకీయ గౌరవిస్తాడు సార్ సినిమాలో ఉన్న హీరోలు రాజకీయ నాయకుని గౌరవించారు సార్ వారు ఏదో అతిథులనుకుంటారు సార్ ఏంటి ఎవరికి అతిథులు ఎవరికి సార్ అతిథులు ఫ్యాన్స్కి అతిథులు మీకు నాకు కాదు కదండి ఏదో మేము దైవాన్ని పార్టీలో అనుకుంటారు క్లోజ్ అయిపోద్దు సార్ ఏం అనుమాన సార్ మనిషి ప్రభుత్వం తెలిసిపోయింది కదా సార్ మనిషి గురించి నేనే మాట్లాడతాను వారి గురించి మాట్లాడు ఓకే సార్ తోటి వెళ్దాం అనుకుంటే